Hi friends, welcome back to our channel Ashwini's cute world. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్కి వచ్చి చెప్పేసేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబర్స్ అయితే వీడియోకైతే చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. అలాగే ఆ ఇచ్చే చిన్న లైక్ అయితే నాకైతే రేపటి రోజున పెద్ద హెల్ప్ అవుతుందని గుర్తుపెట్టుకోండి. వీడియోనైతే ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఈరోజు వీడియో విషయానికి వచ్చేసేస్తే నా మార్నింగ్ రొటీన్ అయితే చూపిస్తున్నానండి. అంటే మార్నింగ్ అంటే బ్రేక్ఫాస్ట్ నేను ఏం చేసుకున్నాను ఏంటిది అనేది చూపిస్తున్నాను. నేనైతే మార్నింగే లేచేసేసి హాట్ వాటర్ అయితే తాగేసానండి. తాగేసేసి కిచెన్లోకి అయితే వచ్చేసాను. నేనైతే ఫస్ట్ ప్రియారిటీ అయితే హెల్త్కే ఇస్తానండి. ఏంటంటే సంపాదన ముఖ్యమా హెల్త్ ముఖ్యమా అనే క్వశ్చన్ అయితే నా మైండ్లోకి వస్తూ ఉందండి. ఆరోగ్యం ముఖ్యమా సంపాదన ముఖ్యమా అని అంటే నేనైతే ఖచ్చితంగా ఆరోగ్యమే ముఖ్యమని అంటాను. ఎందుకంటే మనం ఆరోగ్యంగా ఉంటేనే కదా సంపాదించగలుగుతాము. ఆరోగ్యం లేనిదే రేపటి రోజున సంపాదన మాత్రం ఎట్లా సంపాదిస్తామండి? అందుకనే అన్నమాట మన హౌస్ వైఫ్స్ అయినా ఎవరైనా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం హెల్తీగా ఉన్నామా లేదా అనేది చూసుకోవాలి. మనం ఇంట్లో పని చేసుకోవాలన్నా బయటికి వెళ్ళి వర్క్ చేయాలన్నా ఏదన్నా కానీ మనమైతే హెల్తీగా ఉండాలి కదా. ఆ హెల్తీగా ఉండాలంటే ఆ హెల్తీగా ఉండే ఫుడ్డే తీసుకోవాలండి ఖచ్చితంగా. ఇంట్లో ఉన్న వాళ్ళం మనం అన్ని పనులు చేస్తూ ఉంటాం కానీ మన హెల్త్ గురించి అయితే మనమైతే ఖచ్చితంగా పట్టించుకోం. మనం హెల్తీగా ఉండి మన ఇంట్లో వాళ్ళని కూడా ఖచ్చితంగా హెల్తీగా అనేది ఉంచుకోవాలండి. పిల్లల్ని కూడా అట్లనే హెల్తీగా తయారు చేయాలి. మనం ఏది చేస్తే మన పిల్లలు కూడా అదే చేస్తారు. అదైతే గుర్తుపెట్టుకోండి ఖచ్చితంగా, నేనైతే చెప్తున్నాను. అలాగే మన హౌస్ వైఫ్స్ ఏం చేస్తారంటే పనిలో పడి ఏం చేయాలో ఏం ఏం తింటున్నామో ఏంటిదో అనేది కూడా మనకు అవగాహన లేకుండా పోతుంది ఈ మధ్యకాలంలో. అలాగే వర్కింగ్ లేడీస్ ఉన్నా సరే యాజ్ ఏ నేను కూడా ఈ హడావిడి హడావిడి లైఫ్లో మనం ఏం తింటున్నామో ఏంటిది అనేది ఒక ఆలోచన అనేది లేకుండా పోతుంది. హడావిడిగా తినడము హడావిడిగా ఉరకడమే అవుతుంది. ఇలా గనక మనం లైఫ్ మొత్తం చేస్తూ ఉంటే మన హెల్త్ ఎటు పోతుందో కూడా మనకైతే అర్థం కాదు. ఖచ్చితంగా హెల్త్ గురించి అయితే మనమైతే ప్లాన్ చేసుకోవాలండి. మనం ఇంటి గురించి, ఇంటికి ఇప్పుడు ఉదయం ఏం పని చేసుకోవాలి, సాయంత్రానికి ఏం పని చేసుకోవాలి, మధ్యాహ్నానికి ఏం పని చేసుకోవాలని మనం ఎట్లా ప్లాన్ చేసుకుంటామో, మనం హెల్త్ గురించి మనం ఏం తినాలి, ఏం తినొద్దు, ఎట్లా ఉండాలి, ఏ టయానికి ఏం తినాలి అనేది కూడా ఖచ్చితంగా అనేది మనం చూసుకోవాలండి. మనము ఒక విషయము ఇది కరెక్టా కాదా అనేది నాకు మీరు కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. మనము రోజు మొత్తం ఇంట్లో ఉన్నా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమైతే ఖచ్చితంగా అయితే వాటర్ అయితే తాగము. అందులో ఒకటి టయానికైతే ఫుడ్ అయితే తీసుకోమండి. ఇదైతే చాలా వరకు అయితే నేనైతే కరెక్ట్ అని అనుకుంటున్నాను.
ఇట్లా ఉంటే కొంచెం కష్టంగానే అయిపోతదండి లైఫ్ అనేది. ఖచ్చితంగా టయానికి తినండి. మీ గురించి మీరు ఆలోచన చేయండి. మీ గురించి మీరు ఆలోచన చేసిన తర్వాత ఇతరుల గురించి ఆలోచన చేయండి. మీరు Healthy గా ఉంటేనే కదా ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా కొంచెం Healthy గా ఉండగలుగుతారు. వాళ్ళు కూడా సంతోషంగా ఉండగలుగుతారు. ఏదన్నా మనం అనేది ఆరోగ్యంగా ఉంటే మనం ఇతరులను చూసుకోగలుగుతాం. మనం గనక ఆరోగ్యంగా లేకుంటే ఇతరులకు సలహాలు కూడా ఇయ్యలేము. ఇతరులను చూసుకోలేము కూడా అండి. ఇదైతే గుర్తుపెట్టుకోండి. విషయానికి వచ్చేసేస్తే ఈరోజైతే నేను దోశ అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. దోశకి నేను నైటే నానబెట్టేసుకొని పిండి పట్టేసుకున్నాను. నైట్ అంటే నిన్నటి మార్నింగ్ నానబెట్టేసుకొని నైట్‌కి పిండి పట్టేసుకున్నానన్నమాట షాప్ నుంచి వచ్చేసేసి. ఈరోజైతే అంటే నేను రోజు బ్రేక్‌ఫాస్ట్ ఏం చెయ్యనండి. నాకు ఎప్పుడో ఒకసారి తినాలనిపించినప్పుడు మాత్రం ప్లాన్ చేసుకుంటాను ఇట్లా. దోశలకి మంచిగా క్యారెట్, పచ్చిమిర్చిలు అవి తురిమేసేసి ఎంచక్కగా పెట్టేసుకొని ఏసేసుకున్నానన్నమాట. చాలా అంటే చాలా బాగొచ్చినాయి. అసలు యాక్చువల్‌గా నేను ఇట్లా పని అనేది కొంచెం ప్రాసెస్ ఎక్కువ పెంచుకోను. ఈజీగా చేయగలిగితే చేసేసుకుంటానండి. ఈజీగానే. కాకపోతే ఒక్కోసారి తినాలనిపించినప్పుడు మనకు తప్పదు గదా! అందుకే అన్నమాట. తినాలి కాబట్టి చేసుకోవాలి. దీనికైతే దోశకైతే నేను టొమాటో పచ్చిమిర్చి చట్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. పల్లీలు ఇంట్లో అవైలబుల్‌గా లేవు. మర్చిపోయాను తీసుకొద్దామనంటే. టొమాటో పచ్చిమిర్చి కూడా బావుంటది గదా అని దానికి కాంబినేషన్‌గా టొమాటో పచ్చిమిర్చి అయితే చేసేసుకున్నాను. దోస పిండి కొంచెము ఎప్పుడో ఒకసారి రుబ్బేసుకుంటాను. మరీ ఎక్కువగా రుబ్బేసుకుంటానన్నమాట. రుబ్బేసుకొని ఫ్రిడ్జ్‌లో పెట్టేసుకుంటాను. ఎప్పుడు గుర్తొచ్చినప్పుడల్లా చేసేసుకుంటానన్నమాట. నైట్‌కి ఒక్కోసారి రైస్ తినాలనిపియనప్పుడు కూడా నేను నైట్‌కి కూడా దోసలే యేసుకుంటానండి. ఒకలా రైస్ నాకు తినబుద్ధి కావట్లేదు, నాకు ఏమైనా టిఫిన్ కావాలని అనిపిస్తే ఇంట్లో కొంచెం పిండి ఉంటే గనక దోసలైనా, కొంచెం దాంతో పాటు గుంట పొంగనాలైనా ఈ పిండితో ఇక రకరకాలుగా చేసేసుకోవచ్చు కదా! అట్లని పిండి అయితే అప్పుడప్పుడు ఒకేసారి పట్టేసుకొని ఫ్రిడ్జ్‌లో అయితే పెట్టేసుకుంటాను. ఇక్కడ అయితే దోసలైతే రెడీ చేసేసుకొని మంచిగా బ్రేక్‌ఫాస్ట్ అదైతే ప్రిపేర్ చేసుకున్నాననమాట. మా బుడ్డోడైతే మిస్ అయ్యాడు దోసలకి. వాడు సాయంత్రం వచ్చిన తర్వాత అడిగాడు, మమ్మీ ఏం చేసినావు ఈరోజు మార్నింగ్‌కని దోశ వేసినావట అంటే, నాకైతే పెట్టలేదా నువ్వన్నాడు. వాడైతే ఇక స్కూల్లో పోయి తింటాడు కదా బ్రేక్‌ఫాస్ట్, ఇక్కడ తినడు కదా వాడు. సర్లే నాన్న నువ్వు తింటా అంటే నేనైతే వేసిస్తా అంటే, లేదులే మమ్మీ ఈరోజు కూడా దోశలే పెట్టారు నాకు స్కూల్లో అని అనేసాడు మా బుడ్డోడైతే. ఇక్కడైతే నేను త్వర త్వరగా చేసేస్తున్నానండి. త్వర త్వరగా బ్రేక్‌ఫాస్ట్ చేసేసేసి మళ్ళీ వెళ్ళాలి కదా నా పనికి నేనని. దోశలకి మంచిగా టమాటో చట్నీ అయితే కొంచెం స్పైసీ అనిపించిందండి. పచ్చిమిర్చిలు ఎక్కువ వేసేసాను.
ఆ తర్వాత మళ్ళీ వంటకని ఫ్రిడ్జ్‌లో అయితే ఆ రోజు ములక్కాయలు తెచ్చారు మా వారు. తెచ్చింది నేనైతే కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఫ్రిడ్జ్‌లో అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాను. నాకు టైం ఉన్నప్పుడు ఇట్లా తీసుకొచ్చినప్పుడు ముందే కట్ చేసుకొని పెట్టుకుంటానన్నమాట. ఎందుకంటే ఎప్పుడైనా మనకు సడెన్‌గా కర్రీ కావాలన్నప్పుడు మళ్ళీ ఎప్పటికప్పుడు కట్ చేసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది కదా! కట్ చేసుకొని పెట్టుకుంటే త్వరగా అవుతుందని నేనైతే అట్లా కట్ చేసుకొని ఫ్రిడ్జ్‌లో పెట్టేసుకుంటానన్నమాట. ఈరోజైతే ములక్కాయ కర్రీ ప్రిపేర్ చేద్దామని నేనైతే అనుకున్నాను. కర్రీ అనగానే టమాటోలు వేయాలా, చింతపండు వేయాలనే ఆలోచన వస్తుంది నాకైతే. నేనైతే ప్రజెంట్ అయితే టమాటోలు కొన్ని 2 కట్ చేసుకొని వేసేసుకున్నాను. తర్వాత చింతపండు అయితే నానబెట్టేసుకొని పులుసే వేసేసుకున్నానండి. కొంచెం ములక్కాయలోకి నాకు చింతపండు పులుసు ఉంటే తప్ప టేస్ట్ అయితే అనిపించదు. పులుసులాగా చేసుకున్నాను మంచిగా వాటర్ ఎక్కువ వేసేసి. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. చెప్పాను కదండి ఇదివరకు వీడియోలో ఎక్కువ వాటర్ వేసేసుకొని వండేస్తున్నానని ఈ మధ్య. ఎందుకంటే సమ్మర్ వచ్చేసింది కదా, అందులో ఒకటి ఫ్రైస్ తినేటోళ్ళు కూడా ఎవరు లేరు. మా వారైతే ఫ్రైస్ జోలికే వెళ్ళడు. ఇక తింటే నేనే తినాలి. నేను ఎప్పుడో ఒకసారి చేసేసుకుంటాను. మా చిన్నోడైతే ఇంట్లో తినడు కదా, వాడు ఇక నైట్ టైం వస్తాడు కాబట్టి నైట్ టైంకి మళ్ళీ ఫ్రై పెడితే బాగుండదు పిల్లలకని నేనైతే ఇట్లా వాటర్ పోసేసుకొని చేసేసుకుంటానండి. ఏదైనా వాటర్ పోసిన కూర అంటేనే కొంచెము ఎక్కువ టేస్ట్ అనిపిస్తుంది ఫ్రై కంటే. కాకపోతే హెల్త్కి కూడా చాలా మంచిది కదా వాటర్ పోసుకొని వండేసుకుంటే కర్రీస్. ఇక్కడైతే కర్రీ కూడా లాస్ట్ స్టేజ్కి అయితే వచ్చేసిందండి. లాస్ట్ స్టేజ్కి వచ్చిన తర్వాత ఇక కొంచెం మిగతా పనులన్నీ చేసేసుకొని నేనైతే రెడీ అయిపోయానండి. మళ్ళీ వెళ్ళాలి కదా షాప్కి అని రెడీ అయిపోయేసి ఇక బయలుదేరిపోయాను. ఓకేనండి, వీడియో కనుక నచ్చితే వీడియోకి అయితే చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి అండి. వీడియో చూస్తున్నారు కానీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరండి. ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి అయితే చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలండి. ఇంకా మంచి మంచి వీడియోస్ నేను మీ ముందుకు తెస్తూ ఉంటాను. మళ్ళీ కలుద్దామండి. బాయ్.